హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ శరణ్య ప్రతాప్. Welcome to Suman TV UAE. Akhanda movie ఇవాళ ప్రీమియర్ షో పడిందండి ఇక్కడ దుబాయ్ లో. జనాల నుంచి అయితే ఫుల్ పాజిటివ్ రెస్పాన్స్, అందరూ చాలా ఎంజాయ్ చేశారు థియేటర్ లో మూవీ అంతా. మరి ఇప్పుడే మూవీ కంప్లీట్ అయిపోయింది. మరి అందరూ వాళ్ళ ఎలాంటి ఎక్సైట్మెంట్ లో ఉన్నారు, వాళ్ళ రెస్పాన్స్ ఏంటి అనేది వాళ్ళ మాటలోనే మనం అడిగి తెలుసుకుందాం. మూవీ ఎలా ఉందండి?
చాలా బాగుంది.
అల్టిమేట్.
మీకు నచ్చిందా?
సూపర్.
మూవీ ఎలా ఉందండి?
చాలా బాగుంది మూవీ. జై బాలయ్య.
ఎలా అనిపించిందండి?
నాకు మన హైందవం తరపు నుంచి బాగా చెప్పారు, అది బాగా నచ్చింది నాకు. తమన్ గారి మ్యూజిక్ కూడా బాగుంది, బాలకృష్ణ గారి యాక్టింగ్ కూడా బాగుంది.
Thank you. ఎలా ఉందండి మూవీ? ఎలా ఉంది?
Akhanda 2 అఖండ విజయం సాధిస్తుంది.
ఓకే, సో మరి మీరేమంటారు, మూవీ ఎలా ఉంది?
చాలా బాగుంది.
మూవీ ఎలా ఉందండి? తమన్ గారి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా అనిపించింది? మూవీ ఎలా అనిపించింది?
జనరల్ గా ఆడియన్స్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు అదే.
ఓకే.
లాజిక్ అవన్నీ ఎక్స్పెక్ట్ చేసి రాకండి, అఖండలో ఏముందో అదే ఉంటుంది.
ఓకే, thank you. ఎలా అనిపించింది మూవీ?
చాలా మంచిగా ఉంది.
ఇద్దరు చెప్తే ఒక్కొక్కరు వన్ బై వన్.
దుబాయ్ లో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ మాకి. అది తెలుగు ఛానల్లో ఫస్ట్ మూవీ ఇదే వచ్చి ఇక్కడ ఫస్ట్ టైం చూస్తున్నాను.
మీరు ఇక్కడ దుబాయ్ లో ఫస్ట్ టైం మూవీ చూస్తున్నారా?
ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. జస్ట్ టూరిస్ట్ గా వచ్చాము.
ఓకే, సో మీకు దుబాయ్ అఖండ మూవీతో మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది.
చాలా బాగా ఎక్స్పీరియన్స్. జై బాలయ్య, జై బాలయ్య అంటే It is like ఇండియాలో చూసే మరి మూవీ చాలా సూపర్ గా వచ్చింది.
జై బాలయ్య. అలానే ఉంది. ఓకే, మరి మీకు ఎలా అనిపించింది?
చాలా మంచిగా ఉంది మూవీ. సో జై బాలయ్య.
జై బాలయ్య. Thank you so much.
Thank you.
మూవీలో
Boyapati direction అయితే నెంబర్ 1.
ఓకే.
దానికి తగ్గట్టు బాలకృష్ణ యాక్టింగ్ తిరగలేదు.
సో మీకండి ఎలా అనిపించింది movie?
మొన్న మీరు మా వీడియో చంద్రబాబు గారు వచ్చినప్పుడు చేశారు.
అవునండి.
చాలా బాగుంది, బాగా చేశారు. బాలయ్య బాబు బాగా చేశారు.
సినిమా ఎలా అనిపించింది?
బాగుంది, గూస్ బంప్స్.
ఓకే, సో ఓకే, మీ గ్యాంగ్ లీడరా? Okay.
Balakrishna one man show.
Okay, Thaman గారి మ్యూజిక్ ఎలా అనిపించింది?
Sounds good. Like అంతా వేదాలు ఇవే ఎక్కువ శాతం పెట్టారు సినిమాలో.
అవును.
చాలా బాగుంది.
చూసారు కదా, అందరి నోట ఒకటే మాట, బోయపాటి బాలయ్య బాబు కాంబినేషన్ ఎప్పుడైనా సరే బ్లాక్ బస్టర్ అని చెప్పి మరొకసారి అఖండ మూవీ ప్రూవ్ చేసింది, అఖండ విజయం సాధించబోతుంది. మరి అఖండ మూవీని మీ నీరజ్ థియేటర్స్ లో తప్పకుండా వెంటనే వాచ్ చేసేయండి. సినిమా అయితే అద్భుతంగా ఉంది. బాలకృష్ణ గారు వన్ మ్యాన్ షో, జై బాలయ్య అని అస్సలు అనకుండా మనం ఉండలేము. ఎన్నో గూస్ బంప్స్ మూమెంట్స్ సినిమా అంతా కూడా. సో తప్పకుండా వాచ్ చేసేయండి. అండ్ అట్లాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన సుమన్ టీవీ యుఏఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Stay tuned for more updates.